Karimnagar karmikulu KK న్యూస్, ఇది కార్మికుల కోసం పనిచేసే, ఉద్యోగుల కోసం పనిచేసే యూట్యూబ్ ఛానల్. ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కరీంనగర్ జిల్లాలోని కార్మిక ఉద్యోగ వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జిల్లాలో జరుగుతున్న నిరంతరం కార్మిక సమస్యలు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలు, ఆ విధానాలపై జరగవలసిన పోరాటాలు ఇత్యాది అనేక విషయాలు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కార్మికులందరికీ, ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలోని కార్మికులకు అందరికీ చేర్చే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ను మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్ను మీరందరూ కూడా అట్లాగే మీ మిత్రులతోటి, తోటి కార్మికులతోటి కూడా సబ్స్క్రైబ్ చేయించవలసిందిగా, అట్లాగే ఒక లైక్ కొట్టవలసిందిగా, కామెంట్ చేయవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. మరోసారి గుర్తుపెట్టుకోండి, కరీంనగర్ కార్మికులు KK న్యూస్ యూట్యూబ్ ఛానల్ను ఆదరించవలసిందిగా కరీంనగర్ జిల్లాలోని కార్మిక వర్గానికి, ఉద్యోగ వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.